జాతకాలు పరిశీలించి జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు. సంతాన యోగం లేదు అని ఏ సిద్ధాంతి చెప్పడం, ఎందుకంటే చూడండి, చేయండి, పరిశోధించండి అంటాడు. ఎందుకంటే వాళ్ళని నిరుత్సాహపరచడం ఇష్టం ఉండదు. అటువంటి వాళ్ళ యొక్క జాతకాలని కూడా మనం పరిశీలించినట్లయితే సంతానయోగం లేదు అని నిర్ణయించినప్పటికీ కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ 1,00,000 సార్లు కనుక చేసినట్లయితే సంతానం కలుగుతుంది అని శాస్త్రం చెప్తోంది. ఇది చాలా గొప్ప గొప్ప గ్రంథాలలో కూడా వ్రాసినటువంటిది. అసలు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఒక్కసారి చేస్తేనే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అసలు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ గురించి చెప్పడం అంటే చాలా తెలివి తక్కువ పని, సూర్యుణ్ణి కాగడా పెట్టి చూపించినట్లుగా అవుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అంటే అంత గొప్పది, అంత దివ్యమైనటువంటిది, అంతటి తేజస్సు కలిగినటువంటిది. ఒక్కసారి ఆ నామస్తోత్రం చేసినంత మాత్రానే గొప్పగా ఫలితం ఉంటుంది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే 1,00,000 సార్లు కనుక సహస్రనామ స్తోత్ర పారాయణ విష్ణువుది చేసినట్లయితే జాతకంలో వాళ్ళకి సంతాన యోగం లేకపోయినప్పటికీ కూడా సంతానం కలుగుతుంది అని శాస్త్రం చెప్తోంది. పూర్వకాలం వివాహం అయిన వెంటనే ఆ దంపతుల చేత 16 సార్లు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయించేవారు. కారణం ఏంటంటే సంతానం కలుగుతుంది వెంటనే అని చెప్పేసి పూర్వీకులకు నమ్మకం. అలా చేసేవారు. ఇప్పటికీ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుచేత ఎవరైనా సరే ఈ జాతకంలో ఉన్నటువంటి లోపాన్ని కూడా సరిదిద్దుకునేటువంటి ఇది ఒక పరిహారం. దానాలు, ధర్మాలు ఇవన్నీ చేయడం, తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఒకవేళ అలా అవకాశం లేనటువంటి వాళ్ళకి ఆ భార్యాభర్తలు ఇద్దరూ అలాగే వాళ్ళు కొంతమందిని నియమించుకుని వాళ్ళతో కూడా చేసి ఆ ఫలితాన్ని వీళ్ళు పుచ్చుకోవడం అనమాట. ఆ రోజున వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం కార్యక్రమం, వాళ్ళకి భోజనాలు అవి పెట్టడం, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు బట్టలు పెట్టడం, వాళ్ళ యొక్క శక్తిని బట్టి ఉంటుంది అది. అలా చేసింది కూడా వాళ్ళ యొక్క ఖాతాలోకి జమ అవుతుంది. మొత్తం మీద ఆ విధంగా 1,00,000 సార్లు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసినట్లయితే సంతానం కలుగుతుంది అని చెప్తున్నారు. ఇప్పటికీ మీరు ఒక విషయాన్ని గమనించండి. పూర్వకాలం జాతకాలు ఇంత గొప్పగా పరిశీలించలేదు, ఇప్పుడు పరిశీలించినంత గొప్పగా అప్పుడు పరిశీలించలేదు. ఇప్పుడే చూస్తున్నారు ఎక్కువగా. అయినప్పటికీ కూడా ఆ దంపతులు ఇద్దరు కూడా, అంటే ఇంచుమించుగా మన తాతలు, ఆ దంపతులు అద్భుతంగా వాళ్ళు 100 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా కలిసిమెలిసి ఉంటూ కాపురం చేస్తూ మనల్ని ఆశీర్వదిస్తూ చక్కగా కాలక్షేపం చేశారు. దీని యొక్క రహస్యం ఏంటో తెలుసా మీకు? అతి రహస్యం చెప్తున్నాను. ఈవేళ మనం భ్రష్టు అయిపోవడానికి, ఆనాడు సక్సెస్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, జాతకంలో వధూవరులిద్దరికీ కూడా ఎటువంటి జాతక దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ వివాహం అద్భుతంగా కనుక జరిగినట్లయితే, శాస్త్ర ప్రకారం జరిగినట్లయితే ఆ దోషాలు పోతాయని చెప్పి శాస్త్రం చెప్తోంది. పూర్వకాలం చూడండి, పెళ్ళిళ్ళైనప్పుడు పెద్దవాళ్ళు ఆ గురువు గారి దగ్గర కూర్చుని, ఆ ఇంటి పురోహితుడి దగ్గర కూర్చుని చక్కగా విసునకర్ర పుచ్చుకుని విసురుతూ, అప్పటికి ఫ్యాన్లు కూడా లేవు కాబట్టి చక్కగా వాళ్ళు చదివేటువంటి దాన్ని చక్కగా అన్ని కార్యక్రమాలన్నీ చూసి చేసి వాళ్ళ చేత అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా చేసుకుంటూ పురోహితుడికి గొప్ప విలువ ఇచ్చారు. దానితో ఏమైందంటే ఆ జాతకంలో అప్పుడు ఉన్నాయి దోషాలు, ప్రతివాడికి ఉంటాయి, దోషం లేని జాతకం ఉండదు. కాకపోతే అక్కడ ఆ వివాహ మంత్రాలు, చూర్ణిక, లగ్నాష్టికాలు, మహాసంకల్పం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి మంత్రాలు. ఇవన్నీ చదువుతుంటే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా పరిసమాప్తి చెంది వాళ్ళ యొక్క దాంపత్యం అద్భుతంగా వర్ధిల్లేది. మరి ఈవేళ ఎంత దారుణం అంటే, ఎంత అసహ్యం అంటే, మొన్ననే మనం టీవీలో చూసాం, యూట్యూబ్లో, మూలపేట అనేటువంటి ఊర్లో ఒక పురోహితుడికి వివాహం అవుతుంటే, వివాహం చేయిస్తుంటే ఆ పురోహితుడు ఎన్ని రకాలుగా ఎంతమంది బాధ పెట్టారు. మరి నిజంగా ఆ బ్రాహ్మడు ఉసురు అది ఎంతవరకు దారితీస్తుంది, ఎక్కడికి దారితీస్తుంది, ఆ బ్రాహ్మడు ఎంత బాధపడతాడు, ఒక బ్రాహ్మడు కనుక బాధపడితే అది ఎంత నష్టం జరుగుతుంది. నిజంగా ఆ బ్రాహ్మణ్ణి తీసుకొచ్చి మళ్ళీ ఆ దంపతులిద్దరూ కూడా కాళ్ళు కడిగి చక్కగా బ్రాహ్మడి యొక్క పూజ చేసి, ఎవరెవరైతే కూడా అక్కడ అటువంటి అభవచేష్టలు చేశారో అటువంటి వాళ్ళందరి చేత క్షమార్పణ చెప్పించి అది యూట్యూబ్లో పెట్టి అందరికీ చెయ్యాలి. అప్పుడు కానీ ఒక పరిసమాప్తి కాదు. మరి అలా చేస్తే ఏముందండి, ఆ దంపతులు పాపం ఏమైనా ఆనందంగా ఉంటారా? ఎంత బాధపడ్డాడు ఆ బ్రాహ్మడు నిజంగాను. ఒకవేళ చేత కాకపోతే నీ ఇంటికి పెళ్ళికి వచ్చినప్పుడు నీ ఇంటి దగ్గర వాళ్ళు అలా అభవచేష్టలు చేస్తున్నారంటే నువ్వు దేనికి, నువ్వే కారణం. నువ్వు నోరు మూసి కూర్చోబెట్టే కదా వాళ్ళు అలా చేశారు. ఒక్కని పిలిచి ఏంట్రా అని చెప్పేసి ఒక్కటి గట్టిగా మాట్లాడితే ఇంకొకటి చేస్తాడా? వీళ్ళదే కారణం అనమాట. అందుకే ఆ ఫలితాన్ని కూడా ఆ తల్లిదండ్రులే అనుభవిస్తున్నారు వాళ్ళ పిల్లలు పెళ్ళి చేసినప్పుడు. అది ఎప్పుడూ జరగకూడదు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో అలాగే జరిగినప్పుడు తెలుసో తెలియకో జరిగింది కాబట్టి ఆ బ్రాహ్మణోత్తముని తీసుకొచ్చి వాళ్ళు కాళ్ళు కడిగి సకల మర్యాదలు కూడా చేసి ఇటువంటివి ఎప్పుడూ చేయమని చెప్పేసి వాళ్ళందరి చేత కూడా క్షమార్పణ చెప్పించినప్పుడు అది వృద్ధిలోకి వస్తుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈవేళ అక్కడే కాదు, ఇటువంటి అభవచేష్టలు కొన్ని కొన్ని చోట్ల వివాహాలు జరుగుతున్నాయి. అలా జరిగితే దాని ఎఫెక్ట్ ఆ దంపతులకి తగులుతుందన్నమాట, ఆ వధూవరులకి తగులుతుంది. అది గుర్తుపెట్టుకోండి మీరు. అంతేకాకుండా వాడు ఎవడో పక్కన ఏదో షాంపూ పుచ్చి కొట్టాడను, లేదా ఇంకోటి చేశాడను మనం నవ్వుతూ ఉంటే పళ్ళికిలించి ఆ ఎఫెక్ట్ ఎవరికో కాదు, మీ పిల్లలకే తగులుతుంది. మీ పిల్లాడు, మీ పిల్ల, వధూవరులకి ఇద్దరికి తగులుతుంది. బ్రాహ్మడు ఉసురు ఎప్పుడు కూడా పనికిరాదు, ఎవరి ఉసురు పనికిరాదు. బ్రాహ్మడు చేయిస్తున్నాడు చక్కగా కార్యక్రమం, అక్కడ ఆయన వేదమంత్రాలు చెప్తుంటేనే జరుగుతుంది. అందుకే ఇవాళ పెళ్ళిళ్ళు అవుతుంటే కూడా ఏం చేస్తున్నారండి చాలామంది, అక్కడ బ్యాండ్ మేళం వాళ్ళకు, వీడియో వాళ్ళకు, లేకపోతే ఇంకొకళ్ళకు ఇంకొకళ్ళకు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ అక్కడ పెళ్లి మంత్రాల దగ్గర మనం ఇవ్వలేకపోతున్నాం. ఆ బ్రాహ్మడు ఏం చదువుతున్నాడు, ఆయనకి సక్రమంగా అన్నీ మనం చేయించుకోగలుగుతున్నాం ఆయన చేత లేదా? ఆ వీడియో వాళ్ళు వచ్చి పక్కకు లాగేయడం, ఫోటో వాళ్ళు వచ్చి పక్కకు లాగేయడం, ఇటువంటివన్నీ చేస్తే అక్కడ ఆ బ్రాహ్మడు ఏం చేయిస్తాడు? ఇద్దరు బ్రాహ్మణులు వెళ్తే ఒకరిని మీరు అబ్బాయి అక్కడ కూర్చోకూడదండి, ఆయన చెప్తాడు, ఫోటోగ్రాఫర్ చెప్తాడు అనమాట, ఎక్కడ కూర్చోవాలో, ఎలా చేయించాలో, సూత్రధారణ ఎలా చేయించాలో, అరుంధతి దర్శనం ఎలా చేయించాలో, ఇవన్నీ వాళ్ళు చెప్తుంటే ఈ బ్రాహ్మడు పాపం ఏంటి నాకు ఎందుకులే అని చెప్పేసి ఆయన బిక్కమొహం వేసుకుని ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. అక్కడ ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా వెరుచూపులే చూస్తున్నారు, వారు ఎందుకు చూస్తున్నారు. అంచేత ఈ ఎఫెక్ట్ అంతా కూడా ఆ దంపతులకు తగులుతుందండి. అంచేత ఏంటంటే ఎప్పుడూ కూడా అందుకే ఆనాడు సక్సెస్ అయ్యాయి. మరి ఇలా షాంపూలు కొట్టుకోవడం కానీ, విద్యుత్ అలంకారాలు కానీ, ఇంకోటి ఇంకోటి లేవు. మనకి ఏదైనా ప్లస్ అవ్వాలి, అది మైనస్ అయిందంటే మనం ఏమీ చెయ్యలేము. కాబట్టి చక్కగా ఎప్పుడైనా సరే నీకు చేత కాకపోయినా, నువ్వు బ్రాహ్మడికి రూపాయి ఇచ్చే శక్తి లేకపోయినా సరే పర్వాలేదు, దారిలో కనబడ్డాడు అనుకోండి, నమస్కారం అండి గురువు గారిని చెప్పానండి, ఒక్క నిమిషం ఆయన మనసు ఎంతో ఆనందపడుతుంది. ఆ ఆనందపడినటువంటి మార్కు కూడా నీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అది నీకు రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు, ఆయన గౌరవించు, అది చెయ్యి. అంతేకాని దాన ధర్మాలు చేసేస్తే ఏదో అయిపోతుందని కాదు. ఆ విధంగా పూర్వకాలం చేశారు. ఆ విధంగా పూర్వకాలం అందరూ కూడా చాలా గౌరవించేవారు. అలాగే అవన్నీ కూడా విజయవంతం సాధించాయి. ఏం అక్కర్లేదు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో పెళ్ళి అవుతుందనుకోండి, మీరు జాతకాలు చూపించకపోయినా కూడా పర్వాలేదు, జాతకాల దోషాలున్నా పర్వాలేదు, వివాహం చక్కగా జరిపించుకోండి, చాలా గొప్పగా జరిపించుకోండి. చక్కగా ఇద్దరును ఎంతమందినో బ్రాహ్మణులు తీసుకెళ్ళి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళు ఎలా చేయిస్తే అలా చేయించండి. ఫోటోలు తీయించుకోవద్దని కాదు, ఫోటోలు ఆనందం, వేడుక, వీడియో. కాకపోతే ఫోటోగ్రాఫర్ చెప్పినటువంటి విధంగా అలా కాదండి, అలా కాదండి, ఇలా తాళి కట్టించండి, ఇంకోసారి కట్టించండి, ఏమిటిది సూత్రధారిని ఇలా చేయించండి, ఇలాంటివంటి మాటలు వద్దు. అర్థమైందా? చక్కగా వివాహం శాస్త్ర ప్రకారం కనుక జరిగినట్లయితే అక్కడ ఈ విలువంతా కూడా ఎక్కడా కూడా దోషం లేకుండా ఆ దంపతులిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా అద్భుతంగా జీవిస్తారు అని అనడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. వివాహం చక్కగా చెయ్యండి, వేడుకలకి పోవద్దు. 100 మందికి పెట్టానా, 1000 మందికి పెట్టానా భోజనాలు, ఒక్కొక్కటి క్యాటరింగ్ 400, 600, 800 వద్దొద్దు. మా తోడల్లుడి గారి ఇంట్లో పెళ్ళి అయితే 600 అండి ఆకు, ఈవేళ మేము 750 రూపాయలు ఇస్తున్నామండి. వెరైటీస్ అని అనుకున్నారు, 72 వెరైటీస్ అండి. ఇవి వద్దు, ఇవి ఏమీ వద్దు. మీ పిల్లలిద్దరికీ కూడా పెళ్ళి అయ్యేంత వరకు కూడా వధూవరులిద్దరి దగ్గర కూడా ఆ దంపతులు ఈ దంపతులు చెరో కుర్చీ వేసుకుని చక్కగా కూర్చుని పంతులు గారు ఏమంటే అది, ఇంకొకరిని స్టేజ్ ఎక్కనివ్వకండి. అక్కర్లేనటువంటి వాళ్ళందరినీ కూడా మీరు ఎటువంటివి చేసుకోకండి, అభవచేష్టలు చేయకండి. ఎప్పుడో ఏదో జరిగితే పెళ్ళైన తర్వాత జీవితాంతం మన పిల్లలతో మనం ఏడవడం కంటే ఒక్కసారి ఆ పెళ్లి సమయంలో దగ్గరగా ఉండి మీరు పరిశీలించుకోండి. ఎవరు స్టేజ్ ఎక్కుతున్నారు, ఎవరు స్టేజ్ ఎక్కకూడదు, ఎవరిని ఎంతవరకు చూడాలి. పెళ్లి సాంప్రదాయ పద్ధతిగా జరగడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టేసినప్పటికీ కూడా ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా జరిగిందంటే జీవితాంతం బాధపడతాం. మళ్ళా సెకండ్ మ్యారేజ్ కింద అయిపోతుంది వాళ్ళకి. ఈ ఖర్చు పెట్టిన లక్షలన్నీ పోతాయి, జీవితంలో అంతా బెంగ పెట్టుకుంటాం. ఇది నిజం. పూర్వకాలంలో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, ఫెయిల్యూర్ రేట్ తక్కువ ఉంది. కానీ ఇప్పుడు ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ ఉంది, సక్సెస్ రేట్ తక్కువ ఉంది. దీనికి గల కారణం వివాహ సమయంలో మనం ఎవ్వరం కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకుని మీ పిల్లల పెళ్ళిళ్ళన్నీ కూడా చాలా చక్కగా జరిగేటట్లు చూసుకోండి. జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయేది ఆ రోజే, అక్కడే పోతాయి. ఎప్పుడైతే పెళ్లి పీటలు ఎక్కారో, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసి చక్కగా మీ కార్యక్రమాలన్నీ మీరు జరిగించుకున్నారో అక్కడే జరుగుతాయి. బ్రాహ్మణ్ణి గౌరవించండి. బ్రాహ్మణి చేత చేయించుకుంటున్నారు కానీ గౌరవించట్లేదు. ఏదో ఈవెంట్ కింద అయిపోయిందనమాట అదంతా కూడా. అటువంటి కార్యక్రమాలు కాకుండా చక్కగా చేయించండి. మీ దాంపతుల అన్యోన్యత మీ పిల్లలకు కూడా చక్కగా వచ్చేలాగా ఇవన్నీ కూడా వర్ధిల్లే విధంగా చాలా గొప్పగా ఉండే విధంగా చెయ్యండి. అట్లాగే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ గురించి చెప్పడానికి ఈ విషయం అంతా చెప్పాను. అలాగే గృహప్రవేశం చేస్తుంటే చూడండి, మనం అనేకమైనటువంటి దీపాలు, మణిద్వీపవర్ణ ఇటువంటివన్నీ చేస్తున్నాం కదా. ఎందుకు చేస్తున్నాం? చక్కగా విజయం సాధిస్తున్నాయి. అలాగే ప్రతి దోషానికి కూడా, ప్రతి ఇబ్బందికి కూడా పరిహారం ఉంటుంది. మీరు చెయ్యండి. పెళ్ళిళ్ళలో అభవ చేష్టలు వద్దు. బ్రాహ్మణ్ణి ఎవరైనా నిందించినా, బ్రాహ్మణ్ణి ఎవరైనా అవహేళన చేసినా అక్కడ జరిగేటువంటి దోషం, అక్కడ పడేటువంటి బాధ, అక్కడ బ్రాహ్మడు పడేటువంటి బాధ మన బిడ్డలకు తగులుతుంది. వద్దు, వద్దు. ఇది సవ్యమైనటువంటి పద్ధతికి వెళ్ళదు. మీరే ఆలోచిస్తారు, మీరే చూడండి. వాడు ఎవడో వచ్చాడు, వాడు ఎవడో చేశాడు అనేటువంటి మాటలు వద్దు. వాడు ఉంటాడు, అక్కడ వెళ్ళిపోతాడు, పూట భోజనం చేస్తాడు, ఓ పనికి వాళ్ళని గిఫ్ట్ ఒకటి చేతిలో పెడతాడు, వెళ్ళిపోతాడు. వాడు చేసినటువంటి అభవ చేష్టలన్నీ కూడా మీ పిల్లలకే తగులుతాయి అక్కడ. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. అన్ని విధాలా శుభం జరుగుతుంది. మీ పిల్లలకి మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈ విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శుభం.